P M C ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా దివాళీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. దీపావళి అనగానే జనాలందరికీ కూడా పెద్దవాళ్ళకంటే కూడా పిల్లలకి చాలా ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే టపాకాయలు కాల్చుకోవచ్చని కానీ, ప్రతి ఇంటి ముందు వెలుగులు వెలుగుతూ ఉంటాయని కానీ పిల్లలకి ఎంతో ఆసక్తికరమైనటువంటి పండుగ దీపావళి పండుగ. కానీ ఈరోజు పెద్దవాళ్ళుగా మనం అంతా కూడా గమనించాల్సింది ఏంటంటే, పిల్లలకి దీపావళి పండగకి టపాకాయలు ఎలా అయితే కాలుస్తారో అలాగే చిన్నప్పటి నుండి కూడా చక్కగా ఆహార పిలువలో మంచి శాకాహారాన్ని అలవాటు చేస్తూ ప్రతి పిల్లలకి కూడా చక్కగా ధ్యానాన్ని కనుక అలవాటు చేసినట్లయితే ఆత్మజ్యోతి వెలిగించుకోవటానికి చక్కని అవకాశాలు కలుగుతుంటాయి. దీపావళి అంటే ఏదో బయట టపాకాయలు ఒకరోజు కాల్చడం అని కాదు, జీవితాన్ని పండగ చేసుకునే స్థాయికి మనమంతా కూడా ఎదగాలి. జీవితం పండగ కావాలి అని అంటే ఎవరైతే చిన్నతనం నుండి చక్కగా ధ్యానం చేస్తూ మంచి పుస్తకాలు, మంచి ఆధ్యాత్మిక ఒరవడిలో కూడా వెలుగుతూ ఉంటారో భౌతిక ప్రపంచంతో పాటు ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదుగుతారు. అదే నిజమైనటువంటి దీపావళి. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఇదంతా కూడా గమనిస్తూ మన పిఎస్ఎస్ మూమెంట్లో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు గత నలభై సంవత్సరాల నుంచి విశేషమైనటువంటి కృషి చేస్తూ ప్రపంచమంతా ఉన్నటువంటి మానవాళంతా కూడా చక్కగా ధ్యానిగా మారాలి, శాకాహారిగా మారాలంటే ఆయన విజన్ ఎంత గొప్పదో మనందరికీ కూడా అర్థమవుతుంది. ఇవన్నీ మనం అర్థం చేసుకున్న రోజున ప్రతి ఇంటిలోనూ సంవత్సరం పొడుగుతా కూడా మన దీపావళి పండుగ కానీ మనం భావించగలుగుతాం. దయచేసి అందరూ కూడా చక్కగా పాజిటివ్గా తీసుకుంటూ మనమంతా కూడా ఆ స్థాయికి ఎదగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. So thank you, thank you, thank you very much.